గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ये महा सस्वत्यै नमः श्री गुरुभ्यो नमः हरे ओम सज्जो छातम प्रवद्यामि सज्जो छाताये नमो नमः भवे भवे भवस्वमान भवोत् भवाय नमः सर्वम श्री परमेश्वरा अनुग्रह गडाक्ष बलसिध्यं महा శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్కులు కానీ ప్రమాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తుంది శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం చూస్తూ ఉంటాం అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ అర్ధాష్టమ శని కానీ షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి శని వక్రస్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం మేషరాశి దగ్గర నుంచి మేనరాశి వరకు ద్వాద రాసులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కోలకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం అంతేకాకుండా షష్టాష్టమంలో ద్వాదశాష్టముల్లో శని ప్రభావం ఈ అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాశుల వారు అనుభవించవలసి వస్తుంది ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పికుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడు అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు ఆ తదనాంతరం శనితో చంద్రుడు కలయిక తదుపరి శనితో రాహు కలయిక దాని వల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం దానివల్ల ద్వాదశ రాసుల వారికి జరిగేటువంటి ఫలితాలు ఆ ఫలితాలు శుభ సూచికమా అశుభ సూచికమా శుభమైతే ఆ శుభ సూచికంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది పరమేశ్వరి అనుగ్రహ సిత్యార్థం తదుపరి వృషభరాశి వృషభరాశి వారికి శనీశ్వరుడు ఒక్కని స్థానంలోనూ లగ్నంలో శని అనేటువంటిది ప్రారంభం అవడం దీనివల్ల చాలా వరకు ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతున్నట్టుగానే ఉంటుంది కానీ ఏర్పడేటువంటి అవకాశాలు కనిపించవు వాతావరణం అంతా కూడా మన కంట్రోల్లోనే ఉంది అనే భావన క్రియేట్ అవుతుంది చుట్టచవరకు వచ్చేసరికి ఎదుటివారు ఆ అవకాశాన్ని పొందుతూ ఉంటారు దీనివల్ల అదేంటది నేను ఇంత కష్టపడ్డాను కదా అనేటువంటి ఒక ఆందోళనకి లోనవుతూ ఉంటారు అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా మానసికమైనటువంటి సంక్షోభం జరుగుతూ ఉంటుంది ఇక ఏ రంగంలో ఉన్నా సరే వ్యాపారం ప్రారంభం చేస్తే మీరే ప్రాధాన్యంగా ఉండండి ఇబ్బంది జరగదు అలా కాకుండా పరోక్షంగా మీరు ఉన్నట్లయితే కనుక ఆర్థికంగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం తొంభై తొమ్మిది శాతం కనబడుతోంది వృషభ రాశి వారు వ్యాపారంలో ప్రత్యక్షంగానే ఉండండి లాభము నష్టము రెండు ఈక్వల్ సిజేషన్లో ఉంటాయి నష్టపోయేటువంటి అధికారం ఎక్కువ లభించదు శని భవస్థాన లగ్నయుక్తంలో చూడడం వల్ల వృషభరాజి వారికి కలిసి వచ్చేటువంటి అవకాశం చుట్టర్లో మిస్ అయిపోతుంది అనుకుంటాం కదా అప్పుడు మీరు దైవానుగ్రహాన్ని తోడు చేసుకున్నట్లయితే కనుక మీ అవకాశం అందిపుచ్చుకోవచ్చు మనకన్నీ లభిచ్చేస్తున్నప్పుడు పాజిటివ్గానే ఉన్నాగా అనేటువంటి ఆ చిన్న వెంట్రుకపాటు వ్యవస్థని మారిపోయేటువంటి అవకాశాలు లభిస్తుంటాయి కాబట్టి దైవానుగ్రహం దానికి తోడైతే అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి విదేశాల్లో కానీ మీరు పెట్టుబడి పెట్టాలనుకున్న ప్రత్యక్షంగానే పెట్టండి తప్ప పరోక్షంగా పెట్టుబడి పెట్టద్దు రాజకీయంలో మీ మాటకి విలువ అనేటువంటివి వచ్చేటువంటి సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి పెరుగుతూ ఉంటాయి జనాల్లో ప్రభావం కానీ ఈ శని ప్రభావం లగ్నంలో వక్రీభవించి కేతువును చూస్తూ ఉండడం వల్ల మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి జనంలో పేరైతే ఉంటుంది దానివల్ల ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరుగుతూ ఉంటాయి ఇక స్టాక్ మార్కెట్లలో కానీ లేకపోతే తాత ఉత్తాత నుంచి వచ్చేటువంటి ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్టోబర్ మూడో తారీఖునే పూర్తవుతాయి అక్టోబర్ మూడు నుంచి పదిలోపు ఈ వక్రీభవ స్థానం నుంచి చలనం జరిగేటువంటి వ్యవస్థ తర్వాత అంటే శనిలో చంద్రుడు ప్రవేశించిన మూడు నాలుగు రోజుల్లోనే మీకు ఆర్థికంగా ఆకస్మిక ధనం అంటారు సరే అది లభించేటువంటి అవకాశం వృషభరాశి వారికి లభిస్తుంది అక్టోబర్ మూడు తర్వాత ఎప్పటి నుంచో పెద్ద ప్రాజెక్ట్ అనుకుంటున్నాము ఆ ప్రాజెక్ట్ తెగడం లేదు నా బిల్లు గవర్నమెంట్లో ఉన్నటువంటి బిల్లులు రావడం లేదు అనుకున్నటువంటి వారికి సెప్టెంబర్ ఇరవై రెండు తర్వాత అనూహ్యంగా ఆ బిల్లు అన్ని క్లియర్ అయ్యే అవకాశం లభిస్తుంది వక్రీభవించి వృషభరాశి వారు లగ్నంలో చూస్తూ ఉండడం వల్ల మంచి పరిణామంగా మనం చెప్పచ్చు ఇక ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా దగ్గరికి వచ్చేసరికి వెన్నుపూసలో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి ఎక్కువసేపు కూర్చోలేకపోవడం నడుము పట్టేయడం అనేటువంటివి జరుగుతూ ఉంటాయి దీనికోసం నిత్యము కూడా ఆదిత్య హృదయ పఠనం చేయడం చాలా మంచిది ఆడవారు మగవారి మధ్య బాంధవ్యాలు పెరుగుతాయి కొత్త కొత్త ఆడవారితో పరిచయాలు అనేటువంటి వృషభరాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి దీనివల్ల ఆనందకేలీ విలాహితాలతో తులుతూగుతూ ఉండడం అనేటువంటిది సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి శని వక్రీభవయుక్తంలో శుక్రుడు చూస్తూ ఉండడం వల్ల రాజభోగాలు అనుభవించడానికి గాను సమతుల్యమైనటువంటి వ్యవస్థ మీకు నడుస్తూ ఉంటుంది వృషభరాశి వారికి శని వక్రీభవన అందులోనూ లగ్నంలో శనీశ్వరుడు యుక్తంలో కలిగి ఉండడం వల్ల మిశ్రమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి లాడ్రీ వ్యవస్థలో ఎవరన్నా తమ అదృష్టాన్ని పరీక్షించుకుందాం అనుకున్నవారు సెప్టెంబర్ రెండో వారంలో లాడ్రీలు తీయండి ఎనభై నాలుగు శాతం మీ వైపు తిరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక ఉద్యోగ ప్రయత్నాలు కానీ స్థిరమైనటువంటి ఆస్తులు కొనేటువంటి విషయంలో కూడా అక్టోబరు నాలుగో తారీఖు తర్వాత మంచి అవకాశం అక్టోబర్ నాలుగు తర్వాత స్థిరాస్తులు మీ పేర్ల మీద కొనుక్కోండి అంతా సవ్యంగా ఉంటుంది శని ప్రభావం వల్ల వినికిడి అనేటువంటి కొంచెం తగ్గుతూ ఉంటుంది కాబట్టి మీరు నిత్యము ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పట్టణం చేయండి ఈశ్వరానుగ్రహం కలిగి పరిపూర్ణమైనటువంటి శని కటాక్షం కలిగి ఆయురారోగ్యాలతో ఉంటారు